ఏ శక్తి అయినా ఏ పదార్థానికి అతుక్కోకుండా విడిగా ఉన్నప్పుడు అది నిర్లిప్తంగా, అంటే ఏ ఉద్వేగం లేకుండా, అంటే ఆసక్తి రహితంగా, భావరహితంగా, అంటే దిశ గమ్యం లేకుండా ఉంటుంది. ఉదాహరణకు ఒక బ్యాటరీ సెల్ ఫోన్లో ఉన్నప్పుడు అందులోని శక్తి మిగతా సెల్ ఫోన్ విడి భాగాలను ఉపయోగిస్తూ పాటలు పాడుతుంది, మాట్లాడుతుంది మరియు ఎన్నో పనులు చేస్తుంది. కానీ ఆ బ్యాటరీని తీసి విడిగా పెట్టినప్పుడు అందులోని శక్తి నిర్లిప్తంగా ఉంటుంది. సూర్యుడి యొక్క కాంతి శక్తి కూడా నిర్లిప్తంగా అన్ని దిశలలో ప్రసరిస్తుంది. దానికి ఈ దిశలోనే ప్రయాణం చేయాలనే భావన ఉండదు. ద్వితీయ మనసులోని సి మరియు డి అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావన మరియు జ్ఞాపకాల పుస్తకం ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు. అంటే వాటిలో పెరుగుదల మరియు తరుగుదల సమయాన్ని బట్టి మరియు పొందుతున్న అనుభవాలను బట్టి మారుతూ పోతుంది. అప్పుడే జన్మించిన శిశువులో సి అత్యంత బలహీనంగా ఉంటుంది. అలాగే డి అంటే జ్ఞాపకాల పుస్తకం దాదాపుగా ఖాళీగా ఉంటుంది. అలాంటి స్థితిలో డిలోని బలహీనమైన సైనాప్టిక్ వంతెనలతో కూడిన న్యూరాన్ దారులు ఉన్నప్పుడు చిత్రపటంలో చూపించిన ఏ మరియు బి కలిసి ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా అస్పష్టమైన ప్రపంచ అనుభవాలు పొందుతూ అవి గెలుపు అనుభవాలు అయితే సిని మరియు డిలోని సైనాప్టిక్ వంతెనలను బలపరుస్తుంది. అంటే డిలో ప్రాపంచిక సమాచారం రాయబడుతూ ఉంటుంది, అంటే జ్ఞాపకాల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో శిశువుకి అన్నీ అడగకుండానే ఇంట్లో దొరుకుతూ ఉంటాయి కాబట్టి అవి ఆ శిశువుకి గెలుపులతో సమానం. అందువల్ల సి అంటే అహం కూడా బలపడుతూ ఉంటుంది. సి మరియు డిలోని సైనాప్టిక్ వంతెనలు బలపడుతూ ఉంటే, అంటే జ్ఞాపకాలు బలపడుతూ ఉంటే వాటికి అనుగుణంగా మరింత స్పష్టమైన అనుభవాలు పొందుతూ కోరికలు పెంచుకుంటూ పోతుంది. అలాగే ఏబిసి డి మీద ధ్యాస పెట్టడం అలవాటు అయిన తర్వాత సి, డి మరియు బిలు కలిసి ఏ అంటే ఆత్మ చేత అన్ని పనులు చేయిస్తాయి. అంటే మనసులే ఆత్మ అనే శక్తికి దిశను నిర్దేశిస్తాయి. ఆ పనుల ఫలితాలు అనుభవించేది మాత్రం ఆత్మ ఒక్కటే. అనుభవించిన తరువాత ఆత్మ మిగతా వాటి సహాయంతో అనుభవ సారాన్ని తిరిగి ద్వితీయ మనసులో రాస్తుంది. ఈ విషయం మనకు ఎందుకు తెలియదంటే ద్వితీయ మనసులోని ఆలోచనలతో, పనులతో, అనుభవాలతో మనం మెలకువలో ఉన్నంత సమయం బిజీగా ఉండడం వల్ల.
మనిషి చేస్తున్న పనుల వెనక ఆత్మశక్తి ఉన్నప్పటికీ ఆ పనులు చేయించేది మాత్రం ద్వితీయ మనసే. నీళ్ల ట్యాంక్ నిండా నీళ్లు ఉన్నప్పటికీ ఆ నీళ్లు కుళాయి అంటే నల్లా అంటే వాల్వ్ తిప్పినప్పుడే బయటకు వస్తాయి కదా. అలాగే స్విచ్ దగ్గర విద్యుత్ శక్తి ఆగి పని చేయడంగా సిద్ధంగా ఉన్నప్పటికీ స్విచ్ వేసినప్పుడే కరెంటు వచ్చి బల్బును వెలిగిస్తుంది లేదా ఫ్యాన్ను తిప్పుతుంది. అంటే స్విచ్ చేతిలో విద్యుత్ శక్తి బానిసగా ఉన్నట్లే కదా. ద్వితీయ మనసు అంటే అహం ప్లస్ కోరికలు రెండూ కలిసి స్విచ్లు లేదా కుళాయిలు లాంటివి. శక్తి పుట్టదు, నశించదు, అది శాశ్వతంగా ఉంటుంది. ఒక శరీరం వదిలి ఇంకో శరీరంలోకి ప్రవేశిస్తుంది. అలా మారుతున్నప్పుడు మారిన శక్తి యొక్క లక్షణాలు మారుతాయి. అది ప్రాణం ఉన్న జీవులలో ఒక రకంగా, ప్రాణం లేని వస్తువులలో మరొక రకంగా జరుగుతుంది. అది ఎలా జరుగుతుందో వచ్చే వీడియోలో చూద్దాం.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.